ఈరోజు చూడండి, ఇక్కడ మా రేయో ఉన్నాడు, చూస్తున్నాడు. ఈరోజు ఏం చేస్తుంది మా మమ్మీ అని చూస్తున్నాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇప్పుడు ఎత్తుకున్నాను రేయో. ఇక్కడ కూర్చునింది మాత్రం యూకి. చూస్తున్నాడు అండి వాడు కూడా, గమనిస్తున్నాడు ఏం చేస్తున్నాను ఏంటి అనేది. వచ్చాడు పైకి. వద్దురా అన్నా కానీ సరే పైకి ఎక్కి ఉన్నాడు. ఇంకా డిస్టర్బ్ చేస్తాడు నాకు. 24 గంటలు డిస్టర్బ్ వీడితో. ఏదన్నా కానీ సరే చేపలు వండినా మటన్ వండినా డిస్టర్బే డిస్టర్బ్ నాకు. దిగు కిందికి అన్నా కానీ సరే అతను అస్సలు పట్టించుకోవడం లేదు నా మాట. యూకి అస్సలు బాగా ఈ మధ్యన నాకు ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఎక్కినా కానీ సరే నోరైతే అటు ఇటు పెట్టడండి, సైలెంట్గా ఉంటాడు. కాకపోతే ఇంకా స్మెల్ వస్తే ఇంకా అంతే కదా మరి. నీసు వాసన అంటే పిల్లిలు అంటే ఇంకా పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇంకా వీడు మాత్రం కాముగా ఉన్నాడు. వాడికి ఫుడ్ అనేది తక్కువ ఉండదు ఎప్పుడైనా కానీ సరే. అందుకనేసి వాడికి తెలుసు ఎక్కడ నోరు పెట్టాలో ఎక్కడ నోరు పెట్టకూడదు అనేది. మేము ఇలా వదిలేసినా కానీ సరే అసలు పట్టించుకోడు. నేను ప్లేట్లో తీసి ఇస్తేనే తింటాడు, లేకపోతే లేదు. చూస్తున్నారు కదా.
आपको आपके घर वालों को अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। साजिदा बुज्जी नेमा साजिदा बुज्जी, आप लोगों को मेरे तरफ से अल्लाह मेरे तरफ से दुआएं कर रहा हूँ मैं। आप घर वाले सब जने भी सलामत रहना, आपके घर में सब खुशियाँ हंसियाँ पूरे सारे होना। ऐसे सालगिरह ऐसे शादी के दिन कितने की आप लोग कर लेना, हम भी देखो खुश होना। ठीक है, बाय बाय। आप लोगों को आप पोतरा पोतरा नहीं उनको है सो पोतरा पोतरी को भी हाय मेरे तरफ से।
पोतरा पोतरी दो।
हाँ, साजिदा बुज्जी, साजिदा बुज्जी जो साजिदा बुज्जी, आप लोग को आपके बीवी को आपको शादी के दिन मुबारक हो। हम अल्लाह से दुआ करेंगे, आप लोग खुशी हंसी रहना चाहिए। मेरे तरफ से दुआ कर रहा हूँ मैं। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। कितने साल आप लोगों की शादी होकर 31 ईयर कंप्लीट होकर 32 आ रही है आप लोग को। ऐसा ही 100 साल तक आप लोग मियाँ बीवी अच्छे हंसी खुशी से रहना। मेरे तरफ से दुआएं, मेरे घर वालों के तरफ से भी दुआएं आप लोग को। हमारे वीडियो से देखते रहना, लाइक करते रहना, हम भी आपको याद करते रहते हैं 20 पर 4 घंटे। हमें भी दुआ में याद रखेंगे आपको। आप कहाँ से है, कौन से गाँव से है पता नहीं मेरे को, वो भी तुम फिर नेक्स्ट वीडियो में मेरे को बताना चाहिए। ठीक है, तुम्हारी शादी होकर 32 ईयर 31 कंप्लीट 32 में आ जा रहे। ఈరోజు అయితే ఇంకా నేను కలిజీ మాలో అయితే ఇంకా కలిజీ లివర్. లివర్ बोलती. ఈరోజు అయితే కనుక నేను కమ్మటి లివర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, లివర్ మనము ముందుగానే కటింగ్ చేసి పెట్టిన లివర్ ఇది. దీంట్లో మనం ఆనియన్ ముక్కలు అనేటివి కటింగ్ చేసి రెండు సార్లు మూడు సార్లు శుభ్రంగా నేను వాష్ చేశాను, కడిగాను అనమాట. కడిగి పెట్టుకుంటే కనుక ఇలాగా ఆనియన్ ముక్కలు వేసి శుభ్రంగా కడిగితే ఇంకా నీసు వాసన అనేది కొద్దిగా తగ్గుతుంది అనమాట. అంటే ఎక్కువగా రాకుండా స్మెల్ అనేది కొద్దిగా తగ్గించేస్తుంది. ఇప్పుడు కడిగిన ముక్కల్ని శుభ్రంగా మనం ఆయిల్ వేసాం ముందుగానే. చూపించాము ఒకసారి ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కలీజీని వేసేద్దాం ఇలాగా, అంటే లివర్. हबीब, आपको भी हाय, बड़ा हाय बोला बेटा हबीब, क्योंकि सुन रहे हैं हबीब, आपको बड़ा हाय, हबीब की तरफ से आपको हाय। थोड़ा मेरे को कंफ्यूज है, हबीब बोले तो इनका ना लड़की नहीं लड़का, पता नहीं, बुरा मत मानना क्योंकि हमको पता नहीं ना। हबीब बोलने का नाम मैं हमारे प्योके वाले के गाँव में है ये। मैं మా పుట్టింట్లో అయితే కనుక నేను హబీబ్ అనే అబ్బాయి పేరు అయితే ఆలకించాను. మా అత్త వాళ్ళ ఊర్లో అయితే కనుక ఆ అమ్మాయి పేరు ఆలకించాను. అందుకనేసి కన్ఫ్యూజ్లో అలా చెప్తున్నాను. మళ్ళీ మీరు అంటే ఇంకో డిఫరెంట్గా ఏం అనుకోవద్దు, అలాగ అన్నాను అనేసి. కంచికాకు పడతాం. ఇప్పుడు మనం వేసిన వెంటనే ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం అయితే లేదండి. లివర్ అంటే కనుక మెత్తగా ఉంటుంది, అందుకనేసి మనము నూనె వేడిగిన వెంటనే మనము ఆనియన్ ముక్కలతో సహా ఇవి వేసేసాం కడిగేసి. ఇప్పుడు సరిపోయినట్టుగా నేను ఇందులో పసుపు అనేది యాడ్ చేశాను. పసుపు తర్వాత సరిపోయినట్టుగా నేను ఇందులో సాల్ట్ అనేది కూడా యాడ్ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుందండి ఇది. అంటే కనుక మనము లివర్ అంటే కనుక ఒట్టి లివర్ కాకుండా దాంట్లో కొద్దిగా మిక్సింగ్ అంటే ఇంకా అవి గుండెకాయలు అవి ఇవి అంటాం కదా, ఆ టైపు అన్నీ ఉన్నాయి అందులో. అందుకనేసి చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి కర్రీ ఇది. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేసాను కదా, సాల్ట్ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్. ధనియా పౌడర్ అయితే ఇంకా కొద్దిగా వేయాలి, ఎందుకంటే కొద్దిగా చేదుదనం అనేది వస్తుంది ధనియా ఎక్కువ వేస్తే, అందుకనేసి తగ్గించి వేయాలి, కొద్దిగా వేయాలి. ఇప్పుడు దీంట్లో నేను గరం మసాలా కూడా వేస్తున్నాను. గరం మసాలా అంటే ఇది లవంగాలు, దాల్చను పౌడర్ అండి. ముందుగా వేసింది అయితే ఇంకా ధనియా పౌడరు, మిరియాలు కొద్దిగా. ఇదిగోండి, ఇది కూడా కొద్దిగానే, ఎందుకంటే ఎక్కువ ఘాటు ఉంటుంది కదా, అలా అందుకనేసి సరిపోయినట్టుగా మన కర్రీకి సరిపోయినట్టుగా వేసాను. వేసిన తర్వాత ఒక్కసారి మరి ఇంకా కలిపేద్దాము. అంటే మనం మొత్తానికి సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసాం కదా, ఒకసారి మనం ముందుగానే కలిపేసాం అనుకోండి, పసుపు ఉప్పు అన్నీ బాగుంటుంది కర్రీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదు, ఫాస్ట్గా ఉడికిపోతుంది మనకు.
మనము లివర్లోకి సరిపోయినట్టుగా మిర్చి, 4 మిర్చిలు అయితే చాలు. ఎందుకు అవి వచ్చి చాలా తేజ్ అంటే కారం ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మిర్చి చాలా కారంగా ఉన్నాయి, అందుకనేసి మిర్చి అనేది నేను సరిపోయినట్టుగా తీసుకున్నాను. మిర్చి, టమోటా ఇవి రెండు బాగా కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఆ లోపు ఇవి ఉడికిపోతాయి కదా మనకు. అయితే కనుక ఉడకాల్సిన అయితే అవసరం లేదండి, జస్ట్ మామూలుగా ఇవి లివర్ కాబట్టి మెత్తగా ఉంటుంది. ఇవన్నీ మనం కటింగ్ చేసి వేసేలోపే మనకు సగం వరకు ఉడికిపోతుంది అవి. ఇంకా వాటర్ అనేది వేయొద్దు, మనం కడిగేస్తాం కదా, కడిగిన వాటర్తోనే సరిపోతుంది. పైనుండి వాటర్ అనేది ఇందులో వేయకూడదు. మనకు టమోటా ముక్కలు చేసేసానండి, కటింగ్ చేసి పెట్టేసాను ఆల్రెడీగా. ఇప్పుడు మనము మిర్చి అనేటివి మన ఇష్టము, పొడుగు ఉంటే పొడుగా, లేదంటే ఇంకా మధ్య కటింగ్ చేసుకోవాలంటే మధ్య కటింగ్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ప్రతి దానికి పొడుగుగానే కటింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాను. అంటే మిర్చి అనేది సన్నంగా ఉంటే కనుక పిల్లలకి తెలియదు కదా, అలాగ నోట్లో పెట్టేసుకుంటే మరి కారం ఎక్కువైపోయింది అంటారు. అందుకనేసి ఈ రకంగా ఉన్నప్పుడు ఇప్పుడు బాగా ఉడికేటప్పుడు మనం టమోటాను మిర్చిని యాడ్ చేసేద్దాం. ఇలాగా యాడ్ అయిన తర్వాత కొద్దిగా టమోటా అనేది మగ్గాలి. మగ్గిన తర్వాత కారం పొడి అనేది యాడ్ చేద్దాము. అనుకోండి వేడి తగిలేసి బాగా ఫాస్ట్గా మెత్తబడిపోతుంది టమోటా కూడా. అందుకనేసి ఒకసారి కలిపేసాను. ఎంత అనేది ఎక్కువ పెట్టకుండా నేను తక్కువ లెంత్ పైననే చూపించేస్తున్నాను ప్రాసెస్ మొత్తానికి. ఇప్పుడు మనము మంచిగా ఫ్రెష్ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర అండి, ఫ్రెష్ అయిన కొత్తిమీర ఇలాగ ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి, ఎందుకంటే మనకు ఇందులో ఇసుక అనేది ఉంటుంది, ఇసుక అనేది ఉంటుంది కదా, ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేయండి, లేదంటే పండ్ల కింద కచ్చి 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 సౌండ్ వచ్చేస్తుంది. ఇలాగ శుభ్రంగా కటింగ్ చేసుకుందాం. ఇంకా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేద్దాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేద్దాము. అంటే సగం వేసాను, సగం మాత్రం మిగిలించాను నేను. అంటే మొత్తానికి ఉడికిన తర్వాత కొద్దిగా లాస్ట్ చివరిలో కొద్దిగా వేద్దాము. ఇప్పుడు నుండి వేస్తే కొద్దిగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అందుకనేసి ఇప్పుడు కొద్దిగా వేసాను. ఇప్పుడు సరిపోయినట్టుగా మనకి లివర్కి సరిపోయినట్టుగా కారం పొడి అనేది యాడ్ చేద్దాము. మనం అది కూడా గుర్తుపెట్టుకోండి, మిర్చి వేసాం కాబట్టి కొద్ది కారం అనేది తగ్గించుకోండి.
చూడండి, గుమగుమలాడే లివర్ కర్రీ రెడీ. చూస్తున్నారు కదా, కొద్దిగా ఇంక ఉడికితే చాలు మనకు. అంటే మనకు పచ్చివాసన పోవాలి. టమోటా వేసాం కదా జస్ట్ ఇప్పుడే, ఆ టమోటా అయిపోయేలోపు కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేస్తాను నేను. మిరియాల పొడి అంటే పప్పు దినుసులన్నీ ఇందులో ఉన్నాయి చూడండి. గరం మసాలాలల్లో నేను రెడీగా పెట్టేసుకుంటాను. ఇందులో కొద్దిగా నేను ఇందులో మనము ఏదైనా కానీ సరే నీసు వండుతున్నామంటే మేతి కానీ కసూరి మేతి కానీ కొద్దిగా యాడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అందుకనేసి కొద్దిగా యాడ్ చేశాను అందులో. ఇప్పుడు చివర్లో నేను ఏం చేస్తున్నాను, మిరియాలు ఎక్కడ ఉన్నాయమ్మా? మిరియాలండి మనకు సరిపోయినట్టుగా మిరియాలు, ఎక్కువ లేకుండా కొద్దిగా ఇలా కొట్టితే మనకు మిరియాలు అనేది కొద్ది పౌడర్ టైప్ వచ్చేస్తుంది. అందుకనేసి కొద్దిగా జస్ట్ అంటే మళ్ళీ గింజ గింజ అయితే ఇంకా తీసి పడేస్తారు కదా, అందుకనేసి కొద్దిగా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా కొట్టేస్తే కనుక ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మరి మెత్తగా కాకుండా గట్టిగా. సరేనా? కావాలండి, ఎక్కువ వేస్తే కనుక ఎక్కువ రుచి అని కాదు, సరిపోయినట్టుగా వేస్తేనే రుచి ఏదైనా కానీ సరే. చూస్తున్నారు కదా, గుమగుమలాడే లివర్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే డెఫినెట్గా మాత్రం మీరు మాత్రం నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. గుమగుమలాడే లివర్ కర్రీ రెడీ అయిపోయిందండి. సింపుల్ ప్రాసెస్, అసలు ఎవరైనా చేసుకోవచ్చు. కర్రీ అనేది ఇలా చేసుకుంటే లివర్ కర్రీ సూపర్గా ఉంటుంది. గ్రేవీ టైప్ ఎందుకు చేసాను నేను అంటే, గ్రేవీ అంటే కనుక మనం ఇప్పుడు మధ్యాహ్నం టైం కదా, మధ్యాహ్నం టైంకి అయితే కనుక మనకు రైస్లో అయితే కనుక కొద్దిగా గ్రేవీ ఉంటే కలుపుకొని తినక బాగుంటుంది. గ్రేవీ వద్దనుకుంటే కనుక మీరు కొద్దిగా ఇంకా డ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు చివర్లో కొద్దిగా దింపేసి నేను కొద్దిగా కొత్తిమీర, ఫ్రెష్ అయిన కొత్తిమీర కూడా దీనిపైన వేస్తున్నాను. ఇప్పుడు మనకు గ్రేవీ రెడీ అయిపోయినట్టుగా. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా.